మాది ఏలూరు సొంతూరు ఊర్లో ఏ చర్చో నేను చెప్పను ఓ పెద్ద చర్చ్కి వెళ్ళాను చాలా పెద్ద చర్చ్ అది ఆ చర్చ్లో ఇదివరకు రెండు మూడు సార్లు వాక్యం చెప్పాను అయితే మళ్ళీ వాక్యం చెప్పడానికి వెళ్ళా కొంచెం గ్యాప్ ఉంది ఏడు ఏడు సంవత్సరాలు ఎంత గ్యాప్ వచ్చింది ఏడు సంవత్సరాల తర్వాత వాక్యం చెప్పడానికి వెళ్ళాను వెళ్తే ఈ ప్రసంగం చేసే ఈ పుల్పిట్ అంటారు కదా చర్చ్కి ఈ పక్కన ఉండేది ఆ పక్కకి వెళ్ళింది పాలరాత్ వచ్చేసింది అనమాట దాని మీద బైబుల్ పెట్టుకొని చెప్తారు చుట్టూ చక్కగా ఉంటుంది అద్భుతంగా నేను మామూలుగా చర్చిలోకి ఎంటర్ అవ్వగానే ఇలా చూస్తే అక్కడ పులిపిడి కనబడతా బాబు అంటే ఇటే పొందే నేను వాక్యం చెప్పేసి వచ్చా నాకెందుకు చెప్పేసి వచ్చా వచ్చిన తర్వాత మా అన్న మా అన్న మా అన్న మా అన్న మా అన్నే ఆ చర్చి కమిటీ మెంబరు ఆ చర్చి కమిటీ మెంబరు అర్థమైందా ఇదేంటి పుల్పీఠ ఎటుండేది అటే పెళ్ళిందంటే సిద్ధాంతి చెప్పాడు రా ఎవడాడు ఎవడాడు సిద్ధాంతి చర్చిలో పుల్పిఠ ఎటుండాలి చెప్పాడంట వాస్తు ప్రకారం ఈశాన్యం నుంచి వాక్యం వెళ్తే వారిగా వెళ్తుందంట నేను అబద్ధం అడలా మీరు పర్సనల్గా వచ్చి అడిగితే చర్చి పేరు కూడా చెప్తాను నేను పబ్లిక్గా చెప్తే బాగోదని చెప్పట్లేదు అంతే అర్థమైందా సిద్ధాంతిని అడిగి మార్చేశారంట వీళ్ళు ఏమంటారండి మీరు చాలామంది ఇల్లు కట్టుకునేటప్పుడు వాస్తు అవుతారుగా ఫాలో అవుతారా ఏ సార్ చెప్పాడు సార్ ఆడు తాపి మేస్త్రి బాత్రూమ్ ఇటే ఉండాలన్నాడు సార్ ఎరా ఆడు చెప్పాడు సార్ వాస్తు ప్రకారం ఈ పాస్టర్లు కొంతమంది ఉంటారు దిక్మల్ పాస్టర్ మనకు కూడా ఉంది సార్ వాస్తు అంటాడు ఆడు ఎవడు చెప్పాడో ఎక్కడుందో వాస్తు నాకు తెలియదు వాస్తు అంటే ఏంటి తెలుసా మీకు అసలు చిన్నగా సులభంగా చెప్ప నేనే కించిపరిచిన మాటలో ఉన్న విషయం చెప్పిన మనకు నాలుగు దిక్కులు ఉంటాయి తూర్పు పడమర ఉత్తర దక్షిణ ఈ నాలుగు దిక్కులతో పాటు ఇంకో నాలుగు దిక్కులు ఉంటాయి మధ్యలో ఈశాన్యం నైరుతి ఆగ్నేయం ఎలా మొత్తం ఎనిమిది దిక్కులు అయితే వాస్తు చెప్పేది ఏంటంటే ఒక్కో దిక్కుకి ఒక దేవుడు ఉంటాడంట ఒక్కో దిక్కుకే ఒక్కో దేవుడు ఈ ఎనిమిది దేవుళ్ళని ఎనిమిది దిక్కుల్లో ఉన్నవాళ్ళని అష్ట దిక్పాలకులు అంటారు అష్ట అంటే ఎనిమిది దిక్కుల్ని పరిపాలించేవాడు ఈ అష్ట దిక్పాలకులు చేసే పని ఏంటంటే ఎవరు దిక్కు వాళ్ళు పరి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు కాపాడుతూ ఉంటారు అయితే ఈ ఎనిమిది మంది దిక్పాలకులకి ఒక్కొక్కళ్ళకి ఒక్కో డిపార్ట్మెంట్ ఒక్కొక్కళ్ళు ఒక్కో డిపార్ట్మెంట్ అగ్నిదేవుడు ఉన్నాడు అనుకోండి ఆయన అగ్నిదేవుడు దేవుడు గంగ నీటికి దేవుడు అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుడు అయితే వాస్తు చెప్పే సింపుల్ విషయం ఏంటనంటే ఏ దిక్కులో ఏ దేవుడు ఉంటాడో వాడిని తృప్తిపరచాలి ఏ దిక్కులో ఏ దేవుడు ఉంటాడు వాడిని తృప్తిపరచాలి ఉదాహరణకి ఇది అగ్నిదేవుడి దిక్కు అనుకుందాం ఇది అర్థం అంత ఇదే అగ్నిదేవుడు అయితే అగ్నిదేవుడి దిక్కు అయితే ఇటు నుంచో నేను వంట చేయాలి ఆడికి నా మొహం చూపించాలి నేను సైడ్ చూపించిన నా ముడ్డి చూపించిన వాడు వస్తుంది అప్పుడు నాకు వచ్చే జబ్బు ఏంటంటే కడుపు మంట మనం దాన్ని గ్యాస్ అనుకుంటా లేదు లేదు ఆయనకు వచ్చింది సిద్ధాంతి దగ్గరికి వెళ్తే ఆయన కిచెన్ మార్చేస్తే మన కడుపు నమ్మక తగ్గిపోతుంది అంటాడు అదే ఆయన చెప్పేది అయితే సార్ మీరు వాస్తు నమ్ముతారంటే ఒకే ఒక మాట చెప్తాను వాస్తు నమ్మే అంత దమ్ము లేదు నాకు ఏ నాకున్న ఒక్క దేవుడిని తృప్తిపరచలేక చేస్తున్నాను నేను ఎనిమిది మందిని ఏం చేస్తాను నేను ఒక్కడ చెప్పింది వేయట్లేదు నేను ఎనిమిది మంది చెప్పింది నేను ఏం చేస్తాను చేయగలనా కాబట్టి నాకు అంత దొమ్ము లేదమ్మా అమ్మో అంత లేదు మనం మీకు ఏమన్నా ఉంటే చేసుకోండి సార్ మీరు చాలా చిన్నవాళ్ళు సార్ మీరు ఒక్క దేవుడిని తృప్తిపరుస్తున్నాం మేము చాలా సోఫర్ సార్ ఎనిమిది మందిని మేము అంటే చేసుకోండి ఇవన్నీ క్రైస్తవులు చేసేవే వాస్తు మంచి గడియ గడియ ఇవన్నీ క్రైస్తవ్యం నుంచి వచ్చింది కాదు బైబిల్ నుంచి వచ్చింది కాదు ఏళ్ళతో రాసుకొని పూసుకొని ఆచారాలు సొంతం చేసుకున్నాం మనం ఇస్రాయేలీలు కూడా అదే చేశారు ఏం తేడా లేదు అందుకే దేవుడికి ఏమొచ్చింది కోపం వచ్చింది వాళ్ళు ఎంత దుర్మార్గులు అయిపోయారంటే దేవుడిని కొలిసేవాళ్ళు అయిపోయారు మనం కూడా అంతే దేవుడి స్థానం దేవుడికే మన సొంత కబుర్లు మనకే